హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ గురువారం. బయట నుంచి అరవల్స్ పంతొమ్మిది వేల బస్తాలు వచ్చాయండి. దాంట్లో కొత్త ఇవాళ కూడా తక్కువే, కాకపోతే కనబడ్డాయండి. ఇవాళ ఒక మూడు వేలు యావరేజ్గా, మూడు నాలుగు వేలు అంతే, అంతమించి ఏమి ఉండవులేండి, మూడు నాలుగు వేలు ఉంటాయి. కాకపోతే చల్లదనాలు కనబడుతున్నాయి. తేజాలు, కర్నూలు డీడీలు వన్ జీరో ఎయిట్ వన్లు నాకు ఏ కనబడ్డాయండి. కొద్దిగా చల్లదనాలు కనబడుతున్నాయి. అయినా చల్లదనాలు బట్టి రేట్లు ఉన్నాయి, ఆరుదలను బట్టి రేట్లు ఉన్నాయి, బెస్ట్లు ఉన్నాయి. డీలక్స్లు రావట్లేదండి క్వాలిటీలు కూడా. ఒక పది పదిహేను రోజుల క్రితం వచ్చిన రకాలు ఇప్పుడు రావట్లా. వాతావరణం క్లైమేట్ బాగాలేదు కదా, ఎండలేదు అనుకుంటాను. ఏ రకాలు ఏ రేటు ఏందనేది చెబుతానండి. రిక్వెస్ట్ అండి, ఈ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ఇక కొత్త గురించి ముందు మాట్లాడుకుంటే మనం one zero eight one Suvarna Byadgi, Suvarna Byadgi light colour deluxe పదకొండు వేలేనండి. వన్ జీరో ఎయిట్ వన్ అయితే డీలక్స్ లేదండి, డీలక్స్ ఏం కనపడాలి. అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, లైట్ చల్లదనాలు తొమ్మిది వేలు నుంచి పదకొండు వేల రకాలు సేల్స్ అయినాయండి one zero eight one. Kurnool D D కూడా అంతే, మచ్చకాయ తగులుతున్నాయి. డీలక్స్లో కూడా మచ్చకాయ తగులుతుంది. అంటే డీలక్స్ ఏం కాదు, బెస్ట్ అనుకోండి. తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా కొద్ది చల్లదనం కూడా వేశారు, బెస్ట్లో చల్లదనం కూడా వేశారు. బెస్టే పన్నెండు వేలు ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేలు దాకా చూశానండి కర్నూలు డీడీ. ఇదే చూసింది. తేజాలు కనబడ్డాయి. తేజాలు మచ్చకాయ పొడ తగులుతున్నాయండి. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా వేశారు. మీడియం మీడియం బెస్ట్ రకాలు, అది లైట్ కూలింగ్ కూడా ఉంటున్నాయి, ఆరుదలలో కూలింగ్ ఉంటున్నాయి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు చూశానండి. తేజ బాగుంది, పదహారు వేలు ఇచ్చింది, ఆరుదల బాగుంది. తాలు విషయానికి వస్తే సీడ్ తాలు చల్లదనాలు ఏమైనా ఉంటే నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు లోపు అడుగుతున్నారు. ఆరుదలు ఉంటే బాగా ఆరు వేలే చూశాను ఎక్కువ. ఎక్కడన్నా డీలక్స్ తాలు ఉంటే ఆరు వేల ఐదు వందలు తక్కువ, ఆరు వేల ఐదు వందలు వేసేది తక్కువ ఉంది, ఆరు వేలు ఎక్కువ వేసారు. తేతాలు అయితే ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేల దాకా కామన్గా జరిగితే, డీలక్స్ కలగలుపుల తాళని తొమ్మిది వేల దాకా జరిగింది, ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల దాకా జరిగింది. కొత్త మార్కెట్ రిపోర్ట్ ఇదేనండి. ఇంకా A C market report A C అరవెల్స్ పెడుతున్నారే కానండి, నాకు తెలిసి ఏసీలో డీలక్స్ రకాలు పెద్దగా లేవు అనుకుంటాను. డీలక్స్ రకాలు పెద్దగా మార్కెట్లో ఎవరు పెట్టట్లేదు. ఆ ఏ అడుగుతున్నారండి, డీలక్స్లే అడుగుతున్నారు ఎక్కువ. ఏ రకాల్లో కూడా డీలక్స్లే అడుగుతున్నారు. కాకపోతే అన్ని బిఎఫ్ రకాలు, ఇగురు పిక్కల రకాలు, మీడియాలు, కచరా క్వాలిటీలు, మీడియం బెస్ట్ రకాలు ఇవే ఎక్కువ కనబడ్డాయి. వాటికి సీడ్ రకాలకి థర్టీ ఫోర్ రకాలకి పెద్ద మూమెంట్ లేదు కానండి. బెస్ట్ డీలక్స్ రకాలు, సీడ్ రకాలు, త్రీ థర్టీ ఫోర్లు, సూపర్ టెన్లు, తేజాలు బాగానే అడుగుతున్నారు. వాటినే అడుగుతున్నారు, ఎంత ఎంతసేపటికి వాటినే అడుగుతున్నారు. స్టడీ మార్కెటే, సేలు అంత స్పీడ్గా లేదు, సోమ మంగళవారం అంత స్పీడ్గా లేదు. నిన్ననే కొద్దిగా అంత స్పీడ్ అనిపించలేదు నాకు, ఇవాళ కూడా కొద్దిగా డల్ అనిపించింది. కానీ రేట్లన్నీ అయ్యాయి. బిఎఫ్ రకాలండి, లాస్ట్ ఇయర్ రకాలు ఐదు వేలు నుంచి ఎనిమిది వేలు మధ్యలో జరుగుతున్నాయండి. కాబట్టి అన్నీ సేల్ అవ్వట్ల.
చెబుతున్నా ఎక్కడెక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి సేల్ అవుతున్నాయి, అన్ని సేల్ అవ్వట్లేదు. ఇక మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే మళ్ళీ చెబుతున్నాను, కర్నూలు డీడీలు మంచి లేవు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. ఎనిమిది వేలు నుంచి పదకొండు వేల రకాలు కనబడ్డాయి అంతే. మీడియం మీడియం బెస్ట్ రకాలే కనబడ్డాయి. మంచి బెస్ట్ డీలక్స్ లేవు. కొత్త A C one zero eight one one zero eight one best చూశానండి, పదివేలు పదకొండు వేల మధ్యలో బాగుంది క్వాలిటీ. బెస్ట్ బెస్ట్ బాగుంది క్వాలిటీ, పదకొండు వేల మధ్యలో ఏసీ. టూ సెవెంటీ త్రీ కుబేరాలు ఇవాళ సేల్ లేదండి. టూ సెవెంటీ త్రీ కుబేరా ఇలా ఎవరు కొనేవాళ్ళు కనపడలా. బెస్ట్ తొమ్మిది వేలు దాకా చూశాను, కాకపోతే అంత హడావుడు లేదు కాబట్టి ఇంకా నాకు తెలిసి వేయరేమో ఇవాళ. టూ సెవెంటీ త్రీ కుబేరా డీలక్స్లు అడుగుతున్నారు, అట్లు కూడా లేవు. ఉంటే పదకొండు వేలు పన్నెండు వేలు కష్టం లేని పదకొండు వేలు వేస్తారు. ఇక నంబర్ ఫైవ్ అండి, కౌంటర్ సేల్ వాళ్ళు అడుగుతున్నారు, ఎక్కడ లేవు. మామూలుగా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కచరా క్వాలిటీలు ఇవే కనబడుతున్నాయి కానీ మంచి రకాలు కనపట్ల. ఎనిమిది వేలు నుంచి మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు, మన కర్ణాటక రకాలు బెస్ట్లు పదకొండు వేలు, దేశవాళీ బెస్ట్ పదమూడు వేలు దాకా చూశానండి కౌంటర్ సేల్కి, అంతమించి లేవండి క్వాలిటీలు. Three four one last year కొద్దిగా చూశాను, ఏడు వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు బాగా డీలక్స్ ఉంది, తెలపర తక్కువ ఉంది, పదివేలు దాకా చూశాను లాస్ట్ ఇయర్. ఎక్సలెంట్ క్వాలిటీ, మీకు కావాలంటే వీడియో చూడండి మధ్యాహ్నం తెలిసిద్ది. ఇక ఈ సంవత్సరానికి రన్నింగ్ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఎనిమిది వేలు నుంచి పన్నెండు పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ పదమూడు వేలు చూశాను, డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు చూశాను, పదిహేను వేలు వేసే రకం కనపడలా త్రీ ఫోర్ వన్లో. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడిగిలో మంచి రకాలు లేవండి, తెలపర మచ్చకాయ తగులుతూనే ఉండయి. లాస్ట్ ఇయర్ అయితే ఐదు వేలు నుంచి ఎనిమిది వేలు లోపే. ఈ సంవత్సరానికి మీడియాలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపండి, కంపల్సరీ మచ్చకాయ తగులుతున్నాయి. బెస్ట్ అయితే పదకొండు వేలు చూశాను, అది కూడా మచ్చకాయ ఉంది ఎక్కడన్నా ఒక ఒకటి. డీలక్స్ లేవు మార్కెట్లో. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మార్కెట్ బాగా డెడ్ ఉందండి, డెడ్ స్లోగా ఉంది. ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు ఈ సంవత్సరానికి మీడియాలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్ తొడియాలు తీయడానికి పనికొస్తే తొమ్మిది వేలు, బెస్ట్ పదివేలు ఉన్నదంటే బెస్ట్ ప్లస్ పదివేల ఐదు వందలే చూశాను, పదకొండు వేలు కూడా లేదండి మార్కెట్లో three double five Byadgi. Armoor steady మార్కెటే, కాకపోతే స్పీడ్గా లేదు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి వాంటింగ్ ఉంది కానండి, పదివేల నుంచి పదివేల ఐదు వందలు పదకొండు వేలు ఎక్కువ వేశారు. బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు ఎక్కువ వేశారు. డీలక్స్ ఉంటే పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందలు సూపర్ డీలక్స్ ఆర్మూర్ అయ్యిందండి ఎక్కడన్నా ఒక లాట. బిఎఫ్లు ఉన్నాయి లాస్ట్ ఇయర్ ఉన్నాయి ఆర్మూర్లు ఏడు వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు పదివేల లోపు జరుగుతుంది లాస్ట్ ఇయర్. రోమి టూ సిక్స్ డీలక్స్లు కనపడలా, బెస్ట్లు చూశాను, మీడియం బెస్ట్లు చూశాను, పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా బెస్ట్లు, డీలక్స్ పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందలు రోమి టూ సిక్స్ డీలక్స్ చూశాను. షార్క్ వన్లు కూడా ఉన్నాయండి మనకు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. పదకొండు వేలు పన్నెండు వేల మధ్యలో మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు వేశారు. షార్క్ వన్ నేను చూశాను, వీడియో పెడతాను చూడండి.
ఇక క్లాసిక్లు అండి, క్లాసిక్లు వచ్చేసి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి మీడియం బెస్ట్లు, బెస్ట్ తొమ్మిది వేలు, డీలక్స్ పదివేలు దాకా చూశాను. కాకపోతే పదకొండు వేలు వేసే రకం కనపడలా. సూరజ్ నైన్టీన్ కూడా ఉంది, పదకొండు వేలు వేశారు. నాందర్ నెంబర్ ఫైవ్ కూడా పదకొండు వేలు పన్నెండు వేలు డీలక్స్లు అడుగుతున్నారు, ఉన్నాయి. బుల్లెట్లు బదులు అవి వేస్తున్నారు, నాందార్ నెంబర్ ఫైవ్ వేసుకుంటున్నారు. సూపర్గా ఉన్నాయండి క్వాలిటీ. నాందార్ నెంబర్ ఫైవ్ పన్నెండు వేలు చూశాను, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. కానీ ఎక్కువ ఎనిమిది వేలు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు రకాల మీడియం మీడియం బెస్ట్ రకాలే కనబడుతున్నాయి మార్కెట్లో బెస్ట్ రకాలు. కా టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ అయితే తొమ్మిది వేలు, బెస్ట్ పదివేలు, డీలక్స్ పదకొండు వేలు చూశాను. ఎక్సలెంట్ క్వాలిటీ పన్నెండు వేలు దాకా చూశాను. Two zero four three excellent పన్నెండు వేలు ఎక్సలెంట్ క్వాలిటీ. ఎల్లో గోల్డ్ కనపడలేదండి ఇవాళ, కనపడితే అప్డేట్ చేద్దాం అనుకున్నాను, కనపడలేదు. ఇంకా బంగారం బెస్ట్ చూసే పదకొండు వేల ఐదు వందలు, ఇంకా అంత మించి క్వాలిటీ లేవు. మీడియాలు ఉన్నాయి ఎనిమిది వేల నుంచి ఉన్నాయి, మీకు కావాలంటే వీడియో పెడతాను చూడండి మధ్యాహ్నం. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు అండి, last year super ten last year కొద్దిగా రంగులు ఉంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేసారు. కొద్దిగా తెలపర తగిలిన సైజులు ఉంటాయి, రంగులు ఉంటాయి, లైట్ కలర్ ఉంటాయి. బీహార్ వాళ్ళు కొంటున్నారు. ఈ సంవత్సరాన్ని మీడియాలు ఎగురు పిక్కలు ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియంలో మంచి రకాలు బాగా లైట్ కలర్ ఉంటే పదివేలు లోపు వేసారండి. మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలే చూశానండి. సూపర్ క్వాలిటీ నాకు ఎక్కడ కనపడలేదండి. సూపర్ టెన్ అయినా థర్టీ ఫోర్ అయినా నాకైతే కనపడలేదు. మామూలుగా బెస్ట్ కమ్ డీలక్స్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు చూశాను. సూపర్ టెన్ అయినా ఇటు థర్టీ ఫోర్ అయినా. తేజ మార్కెట్ బాగుందండి. బీహార్ వాళ్ళు కానీ ఎక్స్పోర్ట్ వాళ్ళు కానీ బంగ్లాదేశ్ పార్టీలు కానీ బాగానే కొంటున్నారు. పిక్కలు మీడియాలు పదివేల నుంచి పన్నెండు వేలు, మీడియాలో శుద్ధమైన రకాలు పదమూడు వేలు చూశాను. మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. మీడియం బెస్ట్లో రంగులు మంచి రంగులు ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు కామన్గానే జరుగుతుంది. డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు. ఎక్సలెంట్గా ఉంది మార్కెట్, బాగుంది తేజ సేల్స్. కాకపోతే డీలక్స్లు అడుగు సూపర్ డీలక్స్లు అడుగుతున్నారు మార్కెట్లో బాగా తక్కువ ఉన్నాయి. తాలు విషయానికి వస్తే తేతాలు ఏడు వేలు నుంచి ఏడు వేల ఐదు వందలు రెగ్యులర్గా ఉంది. కలగలుపులు తొమ్మిది ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా ఉంది, ఎరుపు లాంటివి ఉంటాయి. సీడతాలు మూడు వేలు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు లోపు ఎక్కువ జరిగినాయి. రంగులు లేని రంగులు బాగుంటే ఐదు వేలు నేను చూసింది. ఆరుమూరు తాలు అయితే ఐదు వేల ఐదు వందలు, ఆరుమూరు ఆరు వేలు చూశాను. థర్టీ ఫోర్ తాలు కూడా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు అండి ఎక్కువ. థర్టీ ఫోర్ తాలు కూడా చూసిందే చెబుతున్నాను మీకు. మార్కెట్ ఇదేనండి. చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్ తక్కువ వస్తాను. బాయ్.